మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రస్తుతం కుప్పం పర్యటనలో ఉన్న సంగతి తెలిసిందే. 3 రోజుల పర్యటనలో భాగంగా రెండో రోజు శుక్రవారం కుప్పం నియోజకవర్గం శాంతిపురంలో అంగన్వాడీల దీక్షా శిబిరానికి వెళ్లి చంద్రబాబు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వారితో మాట్లాడి సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఇదే సమయంలో తాము అధికారంలోకి రాగానే అన్ని విధాల అండగా ఉంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. దాదాపు 2 వారాలకు పైగా అంగన్వాడీలు రాష్ట్రవ్యాప్తంగా దీక్షలు చేస్తూ ఉన్నారు. నేడు 18వ రోజు కూడా దీక్ష సాగింది. 18 రోజుల నుంచి నిరసనలు చేపడుతున్న రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంగన్వాడీ వర్కర్ల జీతాలు పెంచాలని, న్యాయమైన కోర్కెలు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉంటే ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా సమ్మె కొనసాగిస్తామని యూనియన్ సంఘాలు హెచ్చరిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వంతో పలుమార్లు అంగన్వాడీ యూనియన్ సంఘాలు చర్చలు జరిపాయి. అయితే వేతనాల పెంపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నుండి సానుకూలమైన నిర్ణయం రాకపోవడంతో సమ్మె సాగుతూ ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.